నమస్తే అండి, welcome back to Mahi's world. జనరల్గా మనకి రోటి పచ్చడి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటామండి. అటువంటిది గోంగూర పచ్చడి అంటే చెవు కోసుకుంటారంటారు కదా, అలా ఉంటుంది. అటువంటిది నువ్వులు గోంగూర కాంబినేషన్లో చేసే పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈరోజు మనం నువ్వులు గోంగూర కాంబినేషన్లో రోటి పచ్చడి చేసుకుందామండి. దీనికోసం నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అంటే ఈ తుఫాన్లు వచ్చిన దగ్గర నుంచి ఆ కూర సరిగ్గా రావట్లేదండి. గోంగూర కట్టన్న మాటే కానీ చాలా ఒక గుప్పెడు ఉందండి గట్టిగా, అంతే. దానికి ఒక అరకప్పు తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఒక పదిహేను నుండి ఇరవై వరకు ఎండుమిర్చి మన తినే కారాన్ని బట్టి తీసుకోవాలండి. అలానే ఒక స్పూను మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు తీసుకున్నాను. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి చేద్దామండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టానండి. ఇప్పుడు మనం నువ్వులు డ్రై రోస్ట్ చేసుకుందాం. ఆయిల్ వేయనవసరం లేదండి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి కదా, మనం కలుపుతూ ఉండాలి సిమ్లో ఉంచి, లేకపోతే మాడిపోతాయి. ఇవి ఫుల్ కాల్షియం అండి నువ్వులు. గోంగూర వచ్చేసి ఐరన్. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది. మన హెల్త్ వైజ్ చూసుకున్న ఈ రెండింటి కాంబినేషన్ మంచిది. చూసారండి ఈ నువ్వు గింజ ఎంత చిన్నగా ఉందో. ఆడవారి నోట్లో ఇంత విషయం కూడా ఏది దాగదటండి. నువ్వు గింజ కూడా ఆడవారి నోట్లో దాగదంటారు కదా, ఎప్పుడైనా మీరు విన్నారా అండి అది? అంటే సీక్రెట్స్ ఏవి ఆడవాళ్ళు సీక్రెట్గా ఉంచలేరటండి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అట్లా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టి మనం కలుపుతూ నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు వేగుతుంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి. కలర్ చేంజ్ అయ్యి కదండి, ఇంకా తీసేద్దాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేస్తున్నాను. ఇప్పుడు దానిలో ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేద్దామండి. ఇది పచ్చిమిరపకాయలు టేస్ట్ ఒకలా ఉంటుందండి, ఎండుమిర్చి టేస్ట్ ఒకలా ఉంటుంది. ఎండుమిర్చితో చేసింది అయితే ఒక వన్ వీక్ వరకు కూడా నిలువ ఉంటుందండి. ఇంకా ఫ్రై అవనివ్వాలి. పప్పులు ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయినాయండి, నేను ఆఫ్ చేసేస్తున్నాను. అదే బండిలో కాస్త ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి గోంగూర ఫ్రై చేద్దాము. ఇంకా సిమ్లోనే ఉంచాలండి ఇది.
గోంగూర పులుపుని బట్టి మనం నువ్వులు కూడా వేసాం కదండి. కొంచెం అవసరమైతే కనుక చింతపండు పిక్క కొంచెంగా వేసి వేసుకోవచ్చండి. నాకు ఈ గోంగూర పుల్లగానే ఉండేట్టుంది, ఈ పులుపు సరిపోతుందండి. నువ్వులు, ఎండుమిర్చి, పప్పులు అన్నీ వేపాం కదండి, ఇవంతా చల్లారినాయి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. దీనిలోనే వెల్లుల్లి గబ్బాలు కూడా వేసేద్దామండి. తర్వాత అంటే వెల్లుల్లి గబ్బాలు మళ్ళీ నలగవు. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దీనిలోనే టేస్ట్కు సరిపడిన సాల్ట్ వేద్దామండి. నేను ఫస్ట్ ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. గోంగూర కూడా ఫ్రై అయిందండి, ఆపేస్తున్నాను. ఇంకా అడుగంటుతుంది. చల్లారనిచ్చి దానిలో వేసి మిక్సీ పట్టుకుందాం. మిరపకాయలు నువ్వులు మిక్సీ పట్టామండి. ఇప్పుడు గోంగూర చల్లారింది, దీనిలో వేసి మనం మిక్సీ పడదాం. ఇప్పుడు గోంగూర పచ్చడి తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం రెండు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తే సరిపోతుందండి. రెండు రెమ్మలు కరివేపాకు. దీనిలో ఇంగువ అండి. గోంగూర పచ్చడికి ఇంగువ చాలా బాగుంటుంది. గుమ్మగుమ్మలాడుతూ గోంగూర పచ్చడి రెడీ అయిందండి. తాలింపు వేస్తుంటే అన్నం రెడీగా ఉంటే అన్నం తినాలనిపిస్తుంది. ఇది మొదటి ముద్ద నుండి చివరి పెరుగన్నం వరకు కూడా చాలా ఇష్టంగా తినేయచ్చండి గోంగూర పచ్చడి ఉంటే. వారం రోజుల వరకు మనం ఇంకా వేరే రోటి పచ్చడి గురించి చూసుకునే అవసరం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కింద ఉన్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.